కొద్దిగా వెనక్కి రాలబ్బా ఫోటోలకి.
కొద్దిగా మీరు సైడ్ రావాలప్ప కొంచెము. రైట్ నా.
రా.
వెనక్కి వచ్చాను ఇంకా దూరతండి దూరతండి.
ఈరోజు మన పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి ఆలయానికి సందర్శించడం రావడం జరిగింది. ఈరోజు హనుమాన్ జయంతి శుభ సందర్భంగా మన కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి తరపున మన మైనుద్దీన్ గారు ఈ ఆలయానికి దర్శనానికి ఇచ్చేశారు. ఈ ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా మన పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి వారికి నూట ఐదు వందల ఒక్క టెంకాయ సమర్పించుకోవడం జరిగింది. ఈ మన ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మన ప్రీతం నాయకుడు మన మక్బూల్ అన్న గారు కదిరి నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలవాలని, అదేవిధంగా హిందూపురం పార్లమెంటు అభ్యర్థిగా శాంతమ్మక్క గారు కూడా అదేవిధంగా అత్యధిక మెజార్టీతో గెలవాలని, ఎక్కువ సీట్లతో జగన్మోహన్ రెడ్డి రెండోసారి సీఎం అవుతారని మన పాలపాటి ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి మక్బూల్ అన్న గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతో సుఖ సంతోషాలతో, మనోధైర్యంతో ఉండి అన్న అసెంబ్లీకి పోయి మన నియోజకవర్గంలో అభివృద్ధికి తోడ్పడతాడని ఈ భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నల్లచెరువు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీ పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి దర్శనానికి ఇచ్చేసి జెడ్పీటీసీ విశ్వనాథ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఐదు వందల కొబ్బరికాయలు స్వామివారికి కొట్టి స్వామి ఈ కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గారైన మక్బుల్ అహ్మద్ గారు ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలుపొందాలని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత అత్యధికమైన ఎమ్మెల్యేల మద్దతుతో రెండవసారి ముఖ్యమంత్రిగా ఏర్పడాలని మక్బూల్ అహ్మద్ గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ సంఘ సేవ, సమాజ సేవ, ప్రజాసేవ, ప్రజా సంక్షేమానికి అంకితము కావాలని పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామిని మనసారా ప్రార్థిస్తూ ఈనాడు పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి దర్శనానికి ఇచ్చేసిన భక్తాగ్రేసర్లు మరియు కార్యకర్తలు సుఖ సంతోషాలతో, భోగ భాగ్యాలతో, ఆయురారోగ్యాలతో, ధన కనక వస్తు వాహనాదులతో, పుత్ర మిత్ర రత్న భరణ వస్తు వాహనాదులతో వర్ధిల్లాలని పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామిని మనసారా ప్రార్థిస్తున్నాం, మనసారా ప్రార్థిస్తున్నాం. సేవకా సుఖీ భవ, ప్రజాసేవక సుఖీ భవ, ప్రజాసేవక విజయీ భవ, ప్రజాసేవక దిగ్విజయీ భవ. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. జై హనుమాన్, జై జై హనుమాన్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.